వాస్తు ప్రకారమే చాలామంది ఇల్లు నిర్మించుకుంటారు. అయితే మొక్కల విషయంలో మాత్రం ఖాళీ స్థలం ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు. అయితే మొక్కలు పెంచే విషయంలో కూడా కొన్ని వాస్తు నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఏ మొక్కలు ఏ దిక్కులో పెంచాలో తెలుసుకొని పెంచితే ఆ ఇంట్లో ఆర్థికంగా అభివృద్ధి కలిగి ఇంట్లో ఉండేవాళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ నియమాలు పాటిస్తే వాస్తుపరమైన ఇబ్బందులు ఉండవు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇంటి సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల పక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇంటికి తూర్పు వైపున లేదా ఉత్తరం వైపున ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిక్కుల్లో ఈ చెట్లను పెంచాలి. తులసి మొక్కను తూర్పు ద్వారం ఇంటికి ఆగ్నేయ దిశలో పెంచాలి. పడమర లేదా దక్షిణ వాకిళ్ళ ఇళ్లలో తులసి కోట గుమ్మానికి ఎదురుగా ఉండాలి. ఉత్తర ద్వారం వారి ఇంటికి వాయవ్యంలో తులసి కోట ఉండాలి. ఇక తులసి మొక్క విషయంలో ఈశాన్యంలో ఉండకూడదు. ఉత్తర దిశలో కొబ్బరి, మామిడి, దానిమ్మ, బత్తాయి చెట్లు వేయకూడదు. అరటి చెట్టును దక్షిణ దిశలోనే వేసుకోవాలి. ఇంటికి నైరుతి దిశలో కొబ్బరి చెట్టు ఉండాలి. బాదం చెట్టును ఇంటికి ఎదురుగా పెంచకూడదు. తమలపాకుల మొక్కను ఇంట్లో దక్షిణ దిశలో పెంచటం శుభకరం. దక్షిణంలో పడమర, నైరుతి, ఆగ్నేయం, వాయవ్యంలో పూల కుండీలు ఉంచవచ్చు. పాలు కారే చెట్లు, ముళ్ళ చెట్లు, గోరింట, జువ్వి, చింత, మర్రి, కుంకుడు ఇంటి ప్రహరీ లోపల వేయకూడదు. ఇంటి బయట పెంచుకోవచ్చు. ఇంటి వాస్తుకి సంబంధం లేకుండా ఉండాలి. తూర్పు దిశలో రావి చెట్టు, పడమరలో మర్రి చెట్టు, ఉత్తరంలో మేడి చెట్టు, దక్షిణంలో జువ్వి చెట్టును పెంచరాదు. క్రోటస్ మొక్కలను ఇంటి ఆవరణలో పెంచవచ్చును. తాటి, తుమ్మ, ఈత, పైనాపిల్ లాంటి చెట్లు ఇంట్లో పెంచకూడదు.